ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు జరుపుకునే అతిపెద్ద పండుగ క్రిస్మస్ అని, అందరూ సంతోషంగా క్రిస్మస్ పండుగను జరుపుకోవాలని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. కొల్లిపరలో జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు.
కొల్లిపర మండల కేంద్రంలో సెమీ క్రిస్మస్ వేడుకలను ఆదివారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. నూతన ఏరులేశం ప్రార్థనా మందిరం వారు ఏర్పాటు చేసిన ఈ వేడుకల్లో కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో కలిసి వేడుకల్లో పాల్గొని క్రిస్మస్ కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ తాను క్రిస్టియన్ స్కూల్లోనే చదువుకున్నానని, తనకు చదువు చెప్పిన టీచర్స్ నన్స్ అని పెమ్మసాని అన్నారు. ప్రతి సంవత్సరం క్రిస్మస్ వస్తుందంటే 2 నెలలకు ముందే ఒక పండుగ వాతావరణం ఉంటుందని, సంక్రాంతి దసరా పండుగలు ఎలా చేసుకుంటామో 25 సంవత్సరాలుగా క్రిస్మస్ వేడుకలను కూడా అలాగే చేసుకుంటున్నానని ఆయన తెలిపారు. ఆలపాటి మాట్లాడుతూ క్రిస్మస్ పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు.
నాకు చదువు చెప్పిన టీచర్స్ అందరూ కూడా నన్స్. చిన్నప్పుడు 5 సంవత్సరాల వరకు అక్కడ చదివా. అమ్మనైతే ఏ విధంగా మర్చిపోలేనో ఆ రోజు వారు వారి జీవితాలను త్యాగం చేసి మా దగ్గరికి ఎక్కడి నుంచో కేరళ నుంచి వేరే ప్రాంతాల నుంచి వచ్చి మా గురించి చదువు చెప్పిన వాళ్ళను కూడా ఎప్పటికీ నేను మర్చిపోలేను. ఆ చిన్నప్పుడు వాళ్ళు చూపించినటువంటి, అంటే నేను మీలాగా రోజు బైబిల్ చదవకపోవచ్చు, కానీ వాళ్ళు ఏ విధంగా అయితే నా మీద ప్రేమ చూపించారో, కరుణ చూపించారో, అవి చిన్నప్పుడు మనకి ఏదైతే పడతాయో పెద్ద అయిన తర్వాత కూడా మనం అదే విధంగా మనం చేస్తాం. ఈరోజు నేను ఒక డాక్టర్ అయ్యానన్నా, ఒక బిజినెస్ పెట్టి 10 మందికి ఉద్యోగాలు ఇస్తున్నామన్నా, ఈరోజు ప్రజాసేవలోకి వచ్చి మీ అందరికీ ప్రజాసేవ చేస్తా ఉన్నా అన్నా, ఆ రోజు చిన్నప్పుడు ఉన్నటువంటి నాకు నేర్పినటువంటి పాఠాలని మీ అందరికీ నేను ఒకసారి గర్వంగా తెలియజేసుకుంటా ఉన్నాను. రెండోది, గత 25 సంవత్సరాలు నేను అమెరికాలో ఉన్నా. అమెరికాలో నాకు 500 మంది ఎంప్లాయీస్ ఉంటే 400 మంది క్రిస్టియన్సే ఉన్నారు. అందులో అంతా అమెరికాలో ఉండేవాళ్ళు అంతా కూడా, అందులో అందరూ తెల్లవాళ్ళు ఉన్నారు, నల్లవాళ్ళు ఉన్నారు.
సామాన్య మానవుడికి, గొడ్డకాడ బుడ్డాడికి కూడా రాజకీయం నేర్పినటువంటి నాయకుడు, నాయకత్వం తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఆ రోజున రాజరికాలను ఎదిరించి నిలబడినటువంటి, మన కోసం, మన పాపాత్ముల కోసం ప్రాణాలు అర్పించినటువంటి క్రైస్తవుడు మన దేవదేవుడు.
అదే రకంగా మీకోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మిమ్మల్ని ఎప్పుడూ కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ అట్టడుగునున్న పేదరికాన్ని పోగొట్టడానికి నిరంతరం ప్రయత్నించే నాయకత్వం తెలుగుదేశం పార్టీది. చూడండి, యేసు ప్రభుకి తెలుగుదేశం పార్టీకి ఎంత సంబంధం ఉందో. మాయ మాటలు చెప్పే పార్టీ కాదు, మసిపూసి మారేడికాయ చేసేది అంతకంటే కాదు. ఇంకొక అణిముత్యం మనకి మన కళ్ళ ముందులో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు మా చంద్రశేఖర్ గారు అనుకుంటా ఉంటే నేను మాట్లాడుతూ ఉంటే.